అమరావతి దేశానికే క్రీడా రాజధానిగా అభివృద్ధి చెందనుందని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కేశినేని చిన్ని అన్నారు. N.T.R జిల్లా మూలపాడు ప్రాంతంలోని స్పోర్ట్స్ సిటీ, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కూడా రానుందన్నారు. మౌలిక సదుపాయాల కల్పన జరిగాక A Pకి I P L team ఏర్పాటు కానుందని చెప్పారు. N.T.R జిల్లా మూలపాడులో అమరావతి ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను శాప్ చైర్మన్ రవినాయుడుతో కలిసి ఆయన ప్రారంభించారు. I P L ప్రారంభమై పదిహేడు సంవత్సరాలు అయిన సందర్భంగా జర్నలిస్టులకు మూడు రోజుల పాటు క్రికెట్ పోటీలు ఏర్పాటు చేశారు. అమరావతిలో క్రీడా యూనివర్సిటీ నెలకొల్పేందుకు చంద్రబాబు, లోకేష్లు కృషి చేస్తున్నారని కేశినేని చిన్ని తెలిపారు.
గత పదిహేడు సంవత్సరాల క్రితం ఇదే రోజున ఐపీఎల్ స్టార్ట్ అయింది. ఆ రోజునే ఇవాళ అమరావతి ప్రీమియర్ లీగ్ జర్నలిస్టులు అందరూ కలిసి చక్కగా రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్టులు అందరూ కలిసి, జర్నలిస్టులే కాకుండా అందరూ కూడా పాత్రికేయ ప్రపంచం మొత్తం కూడా ఇక్కడ మూడు రోజుల పాటు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాంతం రేపు రాబోయే కాలంలో క్రీడా రాజధానిగా పేరు పొందే ప్రాంతంలో మీరు ఇవాళ AP ఏపీఎల్ ప్రీమియర్ లీగ్ చేయబోతున్నారు. తప్పకుండా ఈ ప్రాంతంలో చక్కటి స్టేడియంలు, అంతేకాకుండా చక్కటి స్పోర్ట్స్ సిటీ వచ్చి స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఆ కృషిలో భాగంగానే మన గౌరవ మంత్రి నారా లోకేష్ గారు ఐసీసీ ఐసీసీ చైర్మన్ జైషా గారితో కూడా మాట్లాడి ఇక్కడ మంచి స్టేడియం కావాలని అడిగారు. తప్పకుండా సహకరిస్తామని వారు చెప్పారు ప్రిలిమినరీగా. ఈ కృషి అంతా తప్పకుండా చేసి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా మంచి క్రీడా రాజధానిగా, ఇవాళ అమరావతి రాజధానిలో ఒక క్రీడా రాజధాని కావాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే ఇవాళ ఏ ఏ పెద్ద నగరాల్లో ఉండే ఐపీఎల్ మన దానికి వాళ్ళంతటా వాళ్ళు వచ్చే విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే వాళ్లే వస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఒక ఐపీఎల్ టీం వచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తాం.
కింది లెవెల్ నుంచి అంటే ప్రైమరీ స్కూల్స్ నుంచి పిల్లల్ని క్రీడల్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ పోటీతత్వం పెంచాలన్న ఆలోచనతో ఇట sports authority, Andhra cricket association, education department, Lokesh గారు, ముఖ్యంగా లోకేష్ గారు, ఇటు ముఖ్యమంత్రి గారి సూచనతో సమన్వయంతో ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రం మిగతా రాష్ట్రాలకి ఒక మార్గదర్శకంగా క్రీడల్లో ఉంటుంది. దాని తగ్గట్టుగా స్పోర్ట్స్ పాలసీ ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము జర్నలిస్టులకు కూడా ఒక అప్పీల్ చేస్తున్నాం, మీ పిల్లలు కూడా మీ పిల్లలు కూడా క్రీడల్లో రాణించాలంటే మీకు ప్రత్యేకంగా మీకు కూడా ఎవరైతే ఆ పిల్లలకి ఫ్రీ కోచింగ్ కూడా ఇస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.